ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఒక ఇండియా కమ్యూనిటీ సెంటర్ అనే ఒక సెంటర్ను చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజున ఏమిటంటే ఇక్కడ ఇండియా కమ్యూనిటీ సెంటర్లో మీకు గతంలో చెప్పా బే ఏరియా తెలుగు అసోసియేషన్ బాటా బాటా ఒక కరోకే ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్న దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చానమాట. ఈ ఇండియా కమ్యూనిటీ సెంటర్ చూసి బాగుందనిపించింది, మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఏమిటంటే మన ఇండియన్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరికీ సంబంధించిన కల్చరల్ యాక్టివిటీస్ జరగడం లోపల చాలా చాలా చక్కని ఆడిటోరియంస్ ఉన్నవి, డిఫరెంట్ రూమ్స్ ఉన్నాయి. అంతేకాకుండా మన ఇండియాకి సంబంధించినటువంటి పిల్లలందరికీ కూడా క్లాసెస్ రకరకాల డ్యాన్స్ అవనివ్వండి, మ్యూజిక్ అవనివ్వండి, కరాటే ఇటువంటి చక్కని క్లాసెస్ అవి కండక్ట్ చేస్తూ ఉంటారు. లోపలికి వెళ్ళి ఇక్కడ యాక్టివిటీస్ అన్ని ఒక్కసారి జస్ట్ చూద్దాం, వెళదాం, ఎంటర్ అవుదాం. ఇప్పుడు మనం ఎంటర్ అవుదాం. ఇది ఇండియా కమ్యూనిటీ సెంటర్ అనమాట. Let us enter the community center. ఇంకా కొంచెం ఈ బాటా ప్రోగ్రామ్ స్టార్ట్ కావడానికి కొంచెం టైం ఉంది. లోపల ఇది వీడియో చేసి మీకు చూపిద్దామని చక్కగా వీడియో చేస్తున్నాను. చూడండి, ఇండియా కమ్యూనిటీ సెంటర్ చాలా బాగుంది. ఇక్కడ రిసెప్షన్ అనమాట. ఇక్కడ జరిగేటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. I C C India community center fitness center అని దీంట్లో అన్నీ చూపిస్తున్నారు ఇక్కడ జరిగే యాక్టివిటీస్ అనేవి. సో మెంబర్షిప్ ఫీజులు ఇవన్నీ దీని తాలూకు డీటెయిల్స్ అన్నీ. ఇక్కడ జరిగే ఈవెంట్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. యోగా సెంటర్, ఫిట్నెస్ సెంటర్ దానికి గురించినటువంటి వీడియో ప్లే చేస్తున్నారు ఇక్కడ. మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చాలా హాల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఏదో మధుబన్ ఈవెంట్స్ అండ్ కేటరర్స్ అంట. ఇటుపక్క రూమ్స్, ఇటుపక్క రూమ్స్. చాలా పెద్ద సెంటర్ ఇండియా కమ్యూనిటీ సెంటర్. చాలా రూమ్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది చాలా పెద్ద హాలు. ఈ హాల్ వాటి కార్యక్రమాలు లేవు కానీ అంత పెద్ద హాల్ ఉంది చూడండి ఇక్కడ.
Where do you want to go?
Karaoke.
Bata. I will go right అమ్మా, second row.
Okay.
Right, okay, thank you. అబ్బో, ఇక్కడ నేను కొత్త అయినప్పటికీ కూడా I'm able to guide some of the artist. చక్కగా రూమ్స్కి ఒకసారి చూద్దాం. సో ఇక్కడ జరిగే ఈవెంట్స్ అన్నీ కూడా డేట్ వైజ్ క్యాలెండర్ పెట్టి సెర్చ్ చేశారా? ఇన్ని స్టూడియోలు ఉన్నాయి. ఇక్కడ ఏదో నడుస్తుంది లోపల. యాక్చువల్గా మన కరోకే ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది అనమాట. తర్వాత ఇంకా మిగతా రూమ్స్కి ఒకసారి చూసిద్దాం. చాలా రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తుంది అక్కడ నేను బాటా కరోకే ప్రోగ్రామ్ జరిగే రూమ్ అనమాట. స్టూడియో ఫోర్ చూసారు, ఒక రూమ్కి ఒక స్టూడియో ఫోర్ ఫోర్ రూమ్స్ ఇవి. Ayurvedic clinic, medical clinic, legal, yoga, మ్యాప్లు. వా బాబు, ఇది చాలా పెద్ద ప్లేస్లో ఉంది. Maple centre, winter carnival, children books, I C C pre school, I C C after school, Indian community centre, India community centre, I C C youth programs, I C C toddlers, studio five six. ఇందులోనే ఫైవ్ సిక్స్ రెండు స్టూడియోలు అన్నట్టు. సో ఈ సైడ్ చూస్తే దాదాపు ఆరు స్టూడియోలు ఉన్నాయన్నమాట.
Four hundred plus seniors every week I C C వాళ్ళు వస్తారనుకుంటా. సౌండ్ వినిపిస్తుంది కదా, అంటే మొదలవుతుంది అనమాట బాటా కరోకే ప్రోగ్రామ్. ఇక్కడ బాటా వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా నన్ను ఇన్వైట్ చేస్తుంటారు, తప్పనిసరిగా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను అనమాట. అది కూడా తర్వాత వీడియో పెడతాను. వినిపిస్తున్నాయి కదా. ఒళ్ళంత ఇల్లంత కావాలి ఈ కేసీ హాల్ దీని పేరు చూద్దాం, లోపలికి పెడదాం సరదాగా. మీకు ఇక్కడి నుంచి మీకు అన్ని తెలుగు మాటలు వినిపిస్తాయి. ఎప్పుడప్పుడు అరేంజ్మెంట్ చేస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు చక్కగా. కొద్దిసేపట్లో మొదలవుతుంది కార్యక్రమం. దీని గురించి మళ్ళీ నేను సెపరేట్ వీడియో చేస్తాను. ఇంకా program is about to start కాబట్టి I stop this video here. Okay friends, bye friends. వాళ్ళ ప్రోగ్రామ్ చాలా పెద్ద బ్లాస్ట్గా ఉంటుంది. I separate separate video for this. Bye.